పుట్టింది మారుమూల పల్లెల్లో అయినా మొక్కవోని దీక్షతో ముందుకు సాగుతున్నారు ఈ యువకులు. తమకెదురైన ఆర్థిక ఇబ్బందులు, అసమానతలకు విల్లు నెక్కుపెట్టి సమాధానం చెబుతున్నారు. జాతీయ, అంతర్జాతీయ ఆర్చరీ పోటీల్లో పతకాలు సాధిస్తూ భవిష్యత్తుకు పునాది వేసుకుంటున్నారు ఈ క్రీడాకారులు. విల్లు ఎక్కుపెట్టి లక్ష్యాన్ని ఛేదిస్తోన్న ఈ యువకుల పేర్లు బండారి భరత్, కోల అచ్యుత్, సముద్రాల అఖిల్. వరంగల్ జిల్లా కల్లెడ గ్రామంలోని ఆర్డీఎఫ్ అకాడమీలో ఆర్చరీ శిక్షణ తీసుకుంటున్నారు. ఇటీవల చెన్నైలో రెండు రోజుల పాటు జరిగిన South Zone Khelo India Open archery పోటీల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలను కైవసం చేసుకుని అంతర్జాతీయ పోటీలకు ఎంపికయ్యారు. చదువుతో పాటు విలువిద్యలో రాణిస్తున్నారు ఈ యువకులు. చెన్నైలో జరిగిన ఆర్చరీ పోటీల్లో ఎలిమినేషన్ విభాగంలో అఖిల్ స్వర్ణం, అచ్యుత్ కాంస్య పతకాలతో పాటు నగదు ప్రోత్సాహకం అందుకున్నారు. రాష్ట్ర, జాతీయ పోటీల్లో చాలా పతకాలు సాధించామని ఈ యువ క్రీడాకారులు చెబుతున్నారు.
నేను గత తొమ్మిది పది సంవత్సరాలుగా ఆర్చరీ నేర్చుకోవడం జరుగుతుంది. మరియు నేను దాదాపుగా ఒక పది పదిహేను నేషనల్స్ దాకా ఆడాను. అందులో రెండు మూడు అంతర్జాతీయ నేషనల్ పతకాలు కూడా సాధించడం జరిగింది. ఇప్పుడు రీసెంట్గా రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో కూడా నేను ఈ సౌత్ జోన్ ఆర్చరీ టోర్నమెంట్లో బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది.
నేను నా సిక్స్త్ క్లాస్లో ఆర్చరీ జాయిన్ అయ్యాను. మా సీనియర్స్ వాళ్ళని ఇన్స్పైర్గా తీసుకొని ఇప్పటివరకు నేను ఒక టెన్ నేషనల్స్ వరకు పార్టిసిపేట్ చేశాను. ఇప్పుడు నేను నా స్టడీను నా ఆర్చరీని రెండింటిని ఈక్వల్గా మెయింటైన్ చేస్తున్నాను.
నేను టూ థౌజండ్ సిక్స్టీన్ నా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోనే ఆర్చర్ జాయిన్ అయినా విఏపి జూనియర్ కాలేజ్లో.
నేను లాస్ట్ ఎయిట్ ఇయర్స్ కాంచి ఆర్చరీ చేస్తున్నా. నే నేను నేషనల్స్ ట్వంటీ ఫైవ్ నేషనల్స్ అయినా, స్టో స్టేట్ మీట్స్ ఇట్లా ఉన్నాయి, స్టేట్ మీట్ మెడల్స్ చాలా ఉన్నాయి, నేషనల్ మెడల్స్ త్రీ మెడల్స్ ఉన్నాయి, ఒకటి ఇంటర్నేషనల్ అయినా. అండ్ మొన్న last time south zone medal ఉంది, గోల్డ్ మెడల్ని.
అంతర్జాతీయ ఆర్చరీ పోటీలకు ఎంపికైన ఈ ముగ్గురు యువకులు కల్లెడలోని ఆర్డీఎఫ్ అకాడమీలో తీవ్రంగా శ్రమిస్తున్నారు. తొమ్మిది సంవత్సరాలుగా ఆర్డీఎఫ్ అకాడమీలో శిక్షణ పొందుతున్నామని వివరిస్తున్నారు. అంతర్జాతీయ టోర్నమెంట్లో పతకాలు సాధించడమే లక్ష్యంగా సాధన చేస్తున్నామని చెబుతున్నారు.
మేము పొద్దున ఐదు గంటలకు లేచి ఆరు గంటల వరకు ఇక్కడికి వచ్చి లైనప్ చేసి రన్నింగ్, వామప్ అవన్నీ చేసుకొని ఎక్సర్సైజ్ చేసుకొని ప్రాక్టీస్కి వెళ్ళడం జరుగుతుంది. Morning two to three hours వరకు ఆర్చరీ ప్రాక్టీస్ చేస్తాం. దాని తర్వాత బ్రేక్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ తిరిగి మూడు గంటల వరకు వచ్చి ఆరు గంటల వరకు వెళ్ళడం జరుగుతుంది. మాది కొంచెం నిరుపేద కుటుంబం. దాన్ని ఆదర్శంగా పెట్టుకొని నేను ఆర్చరీ చేస్తున్నాను. దీంట్లో ఏదైనా సాధించి మా వాళ్ళను కష్టపడకుండా చూసుకోవాలని చేయడం జరుగుతుంది ఆర్చరీ.
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి అగ్రికల్చర్. వాళ్ళకి ఎక్కువ మోస్ట్లీ ఆర్చరీ అంటే గేమ్ అంటే స్పోర్ట్స్ అంటే ఎక్కువ ఏం నాలెడ్జ్ లేదు. ఆల్మోస్ట్ ఇండియాకు మంచి పేరు తీసుకొస్తాం, ఇంటర్నేషనల్ ఆడతాను. Telangana అంటే మన మంచి పేరు ఉంది సార్ మనకు ఆర్చరీలో ఇండియాలో. మన ఇండియా ఇంటర్నేషనల్స్ ఆడతాం, ఇంటర్నేషనల్ మెడల్స్ కొడతాం. సో మీరు కూడా కొంచెం మాకు హెల్ప్ఫుల్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఫ్యూచరు ఇండియాలో ఒక టాప్ ప్లేయర్ కావాలని నా ఎయిమ్. లాస్ట్ ఒక వన్ టూ ఇయర్స్ నుంచి మోస్ట్లీ అదే ప్రాసెస్లో ఉన్నది. నాకు కూడా స్టెప్ బై స్టెప్ అచీవ్ అవుతున్నా.
వీరికి శిక్షణనిస్తోన్న ఆర్డీఎఫ్ అకాడమీని ఇరవై ఒక్క సంవత్సరాలుగా నడిపిస్తున్నామని సంస్థ వ్యవస్థాపకులు ఎర్రబెల్లి రామ్మోహన్ రావు అంటున్నారు. ఇక్కడ శిక్షణ పొందిన క్రీడాకారులు పతకాలు సాధించడమే కాక స్పోర్ట్స్ కోటాలో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారని వివరిస్తున్నారు. ఈ ముగ్గురు యువకులు అంతర్జాతీయ పోటీలకు ఎంపికైనందుకు సంతోషంగా ఉందని చెబుతున్నారు.
ఆల్మోస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఆర్చరీ అకాడమీ నడుపుతున్నాం. చాలా మంది ఇంటర్నేషనల్ ఈవెంట్స్లలో పాల్గొన్నారు. ఇంటర్నేషనల్ ఈవెంట్స్లో చాలా మందికి మెడల్ వచ్చింది. ఒక అమ్మాయి ఒలింపిక్స్ కూడా పోయింది, కానీ మెడల్ రాలేదు. More than thirty five forty పీపుల్కు archery కోటాల government ఉద్యోగాలు వచ్చినాయి. ఆర్మీలో అనుకోండి, పోలీసులు అనుకోండి, రైల్వేస్లో అనుకోండి. ఇప్పుడు చంద్రలాల్ ఇప్పుడు ఎన్నో కోచ్ ఇక్కడనే చదివిండు, ఇక్కడనే ఇప్పుడు ఆయనకు మన కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది. డిసిప్లిన్డ్ ఇది. ఒక వంద మందిని తీసుకుంటే కొసకు మిగిలేదా ఐదుగురు ఆరుగురు మిగులుతారు. ఎందుకంటే day in and day out ఒంటరిగా ఫుట్బాల్, హాకీ ఆడినట్టు ఉంటుంది, ఇంటరాక్షన్ ఉంటుంది, వన్ ఆన్ వన్ చేయాలి.
నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన ఈ యువకులు అంతర్జాతీయ పోటీల్లో పాల్గొని దేశానికి పతకాలతో పాటు తల్లిదండ్రులకు పేరు తీసుకురావడమే తమ లక్ష్యమంటున్నారు.